దేశంలోని 26 రాష్ట్రాలలో భారీ వర్షాలు, పిడుగులు, వడగాళ్లు పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో పాటు మే 8 వరకు ఈ భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. ఇప్పటికే పశ్చిమ రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్, తూర్పు రాజస్థాన్కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోని కొండ ప్రాంతాలైన లాహౌల్, కిన్హార్లో హిమపాతం సంభవించే ప్రమాదం ఉందని తెలిపింది. అలాంటి ప్రాంతాలను సందర్శించకూడదని పర్యాటకులకు హెచ్చరికలు జారీ చేసింది. ఇక స్కూలు సైతం మూసి ఉంచాలని ముందస్తు సూచనలు చేసింది. ఇప్పటికే ఉత్తరాఖండ్లోని పలు ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడడంతో పాటు వరదలు వచ్చాయి. ఫలితంగా చార్ధామ్ యాత్రికులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒడిశా, జార్ఖండ్లో గడిచిన 24 గంటల్లో సుమారు గంటకు 70 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయని తెలిపింది. జమ్మూ కాశ్మీర్, లడఖ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లో 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వచ్చాయని చెప్పింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలలో గత కొంతకాలంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కురిసిన వర్షాలకు వేలాది ఎకరాలలో మామిడి తోటలు, మామిడి పంటలు, చెరుకు పంటలకు నష్టం కలిగింది. telangana లో చేతికి అందిన ధాన్యం అకాల వర్షాల బారిన పడడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మే మొదటి వారంలోనే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.